కూటమికి అనుకూల ఫలితాలు రావాలని కోరుకుంటూ కర్నూలు బీరప్ప స్వామి దేవాలయంలో తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ప్రత్యేక పూజలు చేశారు. జిల్లాలోని 7 అసెంబ్లీ స్థానాలు సహా పార్లమెంటు సీటును తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని నాగరాజు ధీమా వ్యక్తం చేశారు. వైకాపా నేతలు ఎన్ని కుట్రలు చేసినా తెలుగుదేశం విజయం సాధించడం ఖాయమన్నారు.
4వ తారీఖున జరగబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా ఖచ్చితంగా ఈ కురువల యొక్క మహాసంకల్పం అంత ఆషామాషిగా వేస్ట్ కాదని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. రాష్ట్రంలో రావణ కష్టంలో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఈ కురవలు కొండారెడ్డి బురుజు సాక్షిగా ఆ జెండా ఎగురవేస్తారని చెప్పేసి ఈ వీరలింగేశ్వర గుడి నుంచి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ అసెంబ్లీలు ఖచ్చితంగా కొడతామని నాకైతే మహాసంకల్పం ఉంది. ఈ జిల్లాకే ఇదివరకు ఎన్నడూ లేనటువంటి రిజల్ట్స్ చూస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాష్ట్రంలో రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఇప్పటికే ప్రజలకంతా విదితమైందని చెప్పేసి తెలియజేస్తున్నాను.